గురువుగారు చెప్పబోయే క్లాసును అందరూ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి.
జయతు సంస్కృతం జయతు భారతం. ఈరోజు జూన్ నెల 17వ తేదీ 1946వ సంవత్సరంలో గొప్ప దేశభక్తుడు, నాటక రచయిత, కవి, చమత్కారి, సునిశిత హాస్య ప్రయోగకర్త అయినటువంటి మహామహుడు 1946లో దివంగతుడయ్యాడు. వారి పేరు చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు. చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు అంటే ప్రస్తుతం మనకి ఆంధ్రదేశంలో విశాఖపట్నంలో చాలా కాలం పనిచేసి చిలకమర్తి దుర్గాప్రసాద్ గారని ఒక పండితుడు ఉన్నారు, సంస్కృత పండితుడు. ప్రస్తుతం హైదరాబాద్లో ఉంటున్నారు వారు. చిలకమర్తి దుర్గాప్రసాద్ గారు. వారి యొక్క హాస్యం కూడా చాలా సునిశితమైన హాస్యం వారిది కూడా. వారి వంశీయుడు చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారి యొక్క వంశీయుడు ఆయన. చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారి వంశీయుడు ఆయన. వారి యొక్క హాస్యం కూడా చాలా గమ్మత్తుగా చక్కగా ఉంటుంది. ప్రస్తుతం హైదరాబాద్లో ఉంటున్నారు వారు, చిలకమర్తి దుర్గాప్రసాద్ గారిని, గొప్ప పండితుడు. సరే, చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు ఆ రోజుల్లో సంఘ సంస్కరణ గురించి చాలా ప్రయత్నం చేశారు. పద్యాలతోనే సమాజాన్ని మేల్కొలిపేవారు. ఆంగ్లేయుల పాలన గురించి ఒక చమత్కారం పద్యం చక్కగా రాశారు, చిన్న పద్యం. భరత వంశంబు చక్కని పాడియావు, భరత వంశంబు చక్కని పాడియావు, హిందువులు లేగదూడలై ఏడ్చుచుండా, హిందువులు లేగదూడలై ఏడ్చుచుండా, గొల్లవాడను గడసరి తెల్లవాడు, గొల్లవాడను గడసరి తెల్లవాడు, పితుకుచున్నాడు మూతులు బిగియకట్టి, పితుకుచున్నాడు మూతులు బిగియకట్టి అని అద్భుతంగా పఠించారు పద్యాన్ని. భరతవంశముట భరతవంశం మొత్తాన్ని చెప్పుకుంటూ వచ్చాడు. తెల్లని పాడియావు, ఇది చక్కని పాడియావు, తెల్లని కాదు చక్కని పాడియావు, చక్కగా పాలిచ్చేటువంటి ఆవుట భరతవంశం అనేటువంటిది. మనం అందరం కూడా మనం భారతీయులం. అందులో హిందువులు లేగదూడలట. ఆవు కాబట్టి ఆవుకు దూడ, ఆ లేగదూడ చిన్న పిల్లలు అనమాట. లేగదూడ అంటే ఉద్దేశం ఏంది విప్పారైనా అది అమాయకంగా ఉంటుంది అని ఉద్దేశం. కొంచెం పెద్దదైతే అవసరమైతే పొడుస్తుంది, కానీ అది ఉత్తిగా అమాయకంగా ఉండేటువంటిది. ఎంతసేపు పాపం చెప్పింది వింటుంటే మేము చెప్పించి ఇంకేం లేదు. ఇస్తే పెడితే తింటాం, లేకపోతే నువ్వు మూసుకూర్చోవడం, ఏడవడం.
గొల్లవాడును గడసరి తెల్లవాడు, ఆ భరతవంశం అనే ఆవుని, పాడి ఆవుని పాలు పితుకుతున్నట. ఎవడి వాడు? గొల్లవాడు పితుకుతున్నాడు. సామాన్యంగా పాలు పితికేది గొల్లవాళ్ళే, తప్పేం లేదు దానివల్ల. అది గొల్లవాడి అది వంశం పేరు చెప్పడం, గొల్ల వంశం అని చెప్పడం కాదు. ఆ వృత్తి అంతే, ఎవడు చేస్తే వాడు. వాడు ఎవటి వాడు? గడసరి వాట, పైన తెల్లవాట, ఆంగ్లేయుడు వచ్చిన విదేశీయుడు అనమాట. అంటే విదేశీయులు భారతదేశానికి వచ్చి ఇంగ్లీష్ వాళ్ళని తెల్లవాళ్ళు అనేవాళ్ళు, మన నల్లవాళ్ళని అంటుంటారు వ్యవహారం. శ్వేతజాతీయులు అని వాళ్ళ పేరు. మనం నల్లవాళ్ళం అని చెప్పి మనం అంటారు భారతీయులంతా. నల్ల అంటే సూర్యరశ్మి ఎక్కువ తాగుతుంది కాబట్టి, సూర్యరశ్మి ఎక్కువ మనకు తగులుతుంది కాబట్టి మనం కొంచెం నల్లగా ఉంటామని, సూర్యరశ్మి తగలదు కాబట్టి వాళ్ళు ఎర్రగా వాడు తెల్లగా ఉంటారని ప్రదేశం. ఎందుకంటే మహారాజుల భార్యలను కూడా అంతఃపురంలో వాళ్ళని కూడా సూర్యరశ్మి తగలదు వాళ్ళకి ఎక్కువగా, అందుకనే వాళ్ళని అసూర్యం పశ్యలు అంటారు. సూర్యం పశ్య అంటే సూర్యుని చూసిన వాళ్ళు, అసూర్యం పశ్య అంటే సూర్యుని చూడని వాళ్ళు. అంటే అంతఃపురాలకు అసలు లోపలికి సూర్యుని కిరణాలే రావు అని అర్థం. ఇంకో అర్థం కూడా ఏంటంటే అసూర్యం పశ్యలు అంటేను వెలుగు రాదు ఉద్దేశం కాదు, వెలుగు లేకుండా చీకట్లో మగ్గే ఉద్దేశం కాదు, వాళ్ళెవరు బయట వాళ్ళ కంటపడని ఉద్దేశం. అసూర్యం పశ్య అంటే సూర్యుడే చూడలేడు వాళ్ళని అంటే బయట వాళ్ళెవరికి కనపడరు. మహారాజుల యొక్క భార్యలు అంటే అంతఃపురంలో ఉండేవాళ్ళు ఎవరికి బయట కనపడరు ఎప్పుడు కూడాను అని చెప్పుకోవడం ఉద్దేశం. దాన్ని అసూర్యం పశ్యలు అంటారు. తెలుగులో మనం ఒక పదం ఉంది, ఎండ కన్నెరుగని ఇల్లాలు అంటుంటాం. ఎండ కన్ను ఎరుగని అంటే ఎండ యొక్క కన్ను, ఎండ యొక్క సూర్యుని యొక్క కన్ను ఆవిడ మీద పడలేదు అని చెప్పడం, అంటే ఎండ కర్ర నేను కన్ను ఎరుగని ఇల్లాలు అని అనుకుంటాం వ్యవహారం. అయితే ఈ సూర్యుడు ఎవరున్నట? గొల్లవాడేమో తెల్లవాడట. తెల్లవాడంటే ఇంగ్లీషు వాడు పాలు పితికే కార్యక్రమం చేస్తున్నాడు. ఎవరిని? భరత వంశాన్ని అని ఒక ఆవుని, భరత వంశాన్ని ఆవుగా మార్చేసి పాలు పితుకుదాం ప్రయత్నం చేస్తుంటే అక్కడ హిందువులున్న ముందు ఏం చేయాలి? మామూలుగా ఆవుకి పాలు పితకాలంటే దూడని తీసుకెళ్ళాలి, దూడని కొంచెం చేపించాలి. దానికి దూడ కనుక కొంచెం ముందు వచ్చే పాలు తాగితే ఆ తర్వాత పాలు చేపుతుంది ఆవు, తన దూడ తాగుతుంది కదా అని పాలంతా హాయిగా ఇస్తుంది. అలాగా ఆ తర్వాత పాలు తీసుకుంటే అది వ్యవస్థ. ఇప్పుడు ఏం చేసేట వాళ్ళ తెల్లవాడు గడసరివాడు కదా, ముందు ఒకసారి పట్టుకొచ్చి దూడని తీసుకొచ్చి, ఆ దూడ ఎవరిది? హిందువులైన దూడని తీసుకొచ్చి ఒకసారి ఆ పొదుగు దగ్గర నాలిక పెట్టి ఎవరు ఈ దూడ యొక్క నాలిక పెట్టించి నాకించే ప్రయత్నం చేశాడు. చేసేటప్పటికల్లా తన దూడే పాలు తాగుతుంది అనుకుని ఆ హిందూ భారత వంశం అంతా శుభ్రంగా పాలని వర్షించింది. అప్పుడు తీసుకెళ్ళిపోయాట, పక్కన లాగేసి మూతులు బిగియగట్టి, మూతులు బాగా బిగి కట్టేసేట, కట్టి దాన్ని మూతులు కట్టేస్తారు ముందు తాకండా, ముందుకు రాకుండా. ఒకవేళ వచ్చినా కూడా అక్కడికి తాగలేదు, నోరు విప్పలేదు బయటికి. అలాగ దానికి ఇంకొంచెం చేస్తుంటారు కొంతమంది, ఒక బుట్ట పెడుతుంటారు మూతికి.
ఆ దూడ మూతికి ఒక బుట్టలా కట్టేస్తారు, ఇంకా అది తాగే వీల్లేదు. ఇంకది అలాగ బిగించి కట్టేసేసి మళ్ళీ మామూలు బిగించి కట్ట ఉద్దేశం ఏంటి, ఒక కొంచెం కూడా నీటి బయటకు రాకుండా ఒక తాగే వీలు లేకుండా అనమాట కనీసం. అలాగా ఏం చేస్తున్నట్ట, పితుకుతున్నట్ట. ఏం వెతుకుతున్నాడు? పాలు పితుకుతున్నాడు. అంటే భరతవంశం అనేటువంటి ఆవు నుంచి తనకు కావాల్సినవన్నీ ధనధాన్యాలు, రత్నాలు, రాసులన్నీ కూడా ఇంగ్లీష్ వాడు ఇక్కడి నుంచి లాక్కి ఎత్తుకుపోయాడు. ఇలా ఎలా ఎత్తుకుపోయాటది? ఆవుగా ఎత్తుకుపోతాడయా అంటే పాల రూపంలో వర్షించింది. మరి దూడ ఉంటుంది కదా, దూడకేం పెట్టవా అంటే హిందువులయ్యా దూడలు ఉత్తి అమాయకులయ్యే వాళ్ళు అన్నారు. హిందువులు ఉత్తి లేక దూడలయ్యేవాళ్ళు, వాళ్ళకేం చెప్పినా వాళ్ళు చూస్తున్నా వాళ్ళు ఏం మాట్లాడరు, నోరెత్తరు. వాళ్ళ పాపం ఎంత అన్యాయం జరుగుతున్నా కూడా వాళ్ళు మూగగా రోధిస్తారు తప్పించి, వాళ్ళు ఏడుస్తూ కూర్చుంటారు తప్పించి ఎవరిని ఏమీ అనరు. ఇది అప్పుడు జరిగిన పని. అంటే హిందువుల్ని ఇంగ్లీష్ వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళు వచ్చిన పరిపాలన రోజుల్లో, అలాగే విధర్మీయులు ఎవరైనా సరే మొఘలాయలు పరిపాలన చేసినా ఎవరు చేసినా సరే మన దేశం నుంచి రత్నాలు, రాసులు, ధనధాన్యాలు ఎత్తుకుపోతూనే ఉన్నారు. అలా కోట్ల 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 అనంతమైన రాశి పట్టుకుపోయారు. మన భారతదేశము రత్నగర్భ, రత్నాలతో ఉన్నటువంటి ఇదంతా ఎత్తుకుపోయారు, ఎక్కడొకటి ఎత్తుకుపోయారు. అవి అడిగే దమ్ము మనకు లేకపోయింది, ఎత్తుకుపోయారు కదా అప్పుడు. అయితే అలా ఎత్తుకుపోయిన వాళ్ళలో అని హిందువులని బాధ పెట్టి లాక్కెళ్ళారు. అంటే మొదటి నుంచి ఇంగ్లీష్ వాళ్ళు వచ్చినప్పటి నుంచి కూడా హిందువులనే టార్గెట్ చేసి హిందువులనే ఒక లక్ష్యంగా పెట్టుకుని నాశనం చేశారు. ఇదే విధర్మీయులు ఎవరిని ఏం మాట్లాడలేదు, వాళ్ళని పొగిడారు, వాళ్ళని గొప్ప చేసి వీళ్ళని తక్కువ చేశారు. అదే ఇప్పుడు కూడా మనకి ఇప్పుడు తెల్లవాళ్ళు పోయారు, నల్లవాళ్ళు వచ్చారు. తెల్లవాళ్ళు పోయిన వాడిని ఇంగ్లీష్ వాళ్ళు పోయారు, మళ్ళీ మన భారతీయులే పరిపాలిస్తున్నారు. 70 ఏళ్ళుగా పరిపాలించి మన కాంగ్రెస్ రాజ్యం, కాంగ్రెసులు, కమ్యూనిస్టు వాళ్ళు వీళ్ళందరూ కూడాను హిందువులనే ఇబ్బంది పెడుతున్నారు తప్పించి వేరే వాళ్ళని ఎవరు మాట్లాడలేరు. హిందువుల దేవాలయాల్లో డబ్బులు తీసుకోవటం, వాళ్ళందరికీ ముల్లాలకి క్రిస్టియన్లకి వాళ్ళకి పంచడం, పాస్టర్లకి వాళ్ళకి పంచడం. ఏ ప్రభుత్వం వచ్చినా అలాగే ఏడ్చింది. ఏ ప్రభుత్వం వచ్చినా కూడాను హిందువుల డబ్బులను తీసుకెళ్ళిపోవటం, హిందువుల దేవాలయ అర్చకుడికి మటుకు 2000, 3000, 4000 వాడికి ఇవ్వటం, ఆ డబ్బులంతా మిగతా వాళ్ళకి ఇచ్చేయటం. దేవాలయాల్లో కూడా దేవాదాయ శాఖను పెట్టేసేసి ఆ గుమస్తా దాన్ని పరిశీలించే వాడికేమో మొన్న చక్కగా చదివానండి, చాలా గొప్ప విషయం. హిందువులు మన దేవాలయంలో పళ్ళెంలో డబ్బులు వేస్తే అర్చకుడు తీసేసుకుంటాడేమో అని చెప్పి, అర్చకుడు జీతమేమో 10,000 8,000 కన్నా ఎక్కువ ఉండదు, అది తీసుకుంటాడేమో అని చెప్పి ఆ రూపాయి తీసుకుని తింటాడేమో, బాగుపడతాడేమో అని చెప్పి పొట్ట నింపుకుంటాడేమో అని చెప్పి ఆ దేవాలయాల్లో డబ్బులు పడిన డబ్బుల్ని తీసేసి వెంటనే తీసేసి హుండీల్లో వేసేందుకు అక్కడ ఒక మనిషిని పెడతారు. వాడి జీతం 40,000. ఆ జీతం పెట్టిన వాడికి జీతం ఇచ్చే నెలకి 40,000. వీడి జీతం ఎంతండి? 10,000. 10,000 వాడు తినేస్తాడేమో అని ఆ జీతం పట్టుకెళ్ళి వాడు అందులో పడేళ్ళు వెయ్యంగానే అది బలవంతం తీసేసి అందులో వేసేస్తాడు. ఎందుకు నాకెందుకు గొడవ అని చెప్పి అర్చకుడి డబ్బులు పడేయంగానే బాబు నాకు వేయకండి అంటారు, అందులో పడేస్తున్నాడు. వీడిని మళ్ళీ పరిశీలన చేసి ఇంకో గుమస్తా ఉంటాడు, వాడికి జీతం 60,000.
వాడిపైన ఇంకోటి ఉంటాడు, ఇంకా ఈవో ఉంటాడు, ఆ పైన కమిషనర్లు, డిప్యూటీ కమిషనర్లు, ఏసీలు, అసిస్టెంట్ కమిషనర్లు, రకరకాల రకరకాల రకాల మళ్ళీ జాయింట్ కమిషనర్లు, ఇన్స్పెక్టర్లు. ఈ వ్యవస్థ అంతా కూడా దేనికండి? హిందూ దేవాలయాల డబ్బులు శుభ్రంగా మింగేసేసి చక్కగా ఒక లెక్క ప్రకారంగా మింగేందుకు. ఎవరు ఒక్క అర్చకుడు ఈయన బతుకున్నాడే బాగుపడతాడే అనుకుని వాడిని బతకనివ్వకుండా ఇంతమంది చేసి వాళ్ళకు స్కేల్ నిర్ణయం చేసి పైన బోర్డు రాసి పెడతారు. అర్చకుంటే హుండీలో వేసిన డబ్బులు మాత్రమే దేవునికి చెందుతాయి. ఏమన్యాయమండి? డైరెక్ట్గా ఒక రూట్ ఉందండి. హిందువులు మన ఆ దేవాలయం పెట్టినటువంటి ఆ హుండీ నుంచి పైన వెంకటేశ్వర స్వామి డైరెక్ట్గా రూట్ ఉందా? దారి ఏమన్నా సొరంగం పెట్టారా వీళ్ళు? వెంకటేశ్వర స్వామి దేవాలయం చూడండి, ఎక్కడ పడితే అక్కడ బోర్డులు మటుకు ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి. మీ కానుకలు, ముడుపులు హుండీలోనే వెయ్యాలి, హుండీలో వేసినవి మాత్రమే దేవునికి చెందుతాయి అని వీళ్ళు రాయిస్తారా? బాండ్ రాయిస్తారా వీళ్ళు? బోర్డులు ఎక్కడ పడితే అక్కడ బోర్డులు పెట్టేస్తారు. అసలు హుండీ పెట్టడమే తప్పు. అర్చకుడికి రాకుండా, అర్చకుడికి ఎవరన్నా పొరపాటున ఇచ్చినా కూడా వాళ్ళు లాగేసుకుంటున్నారు. అవన్నీ పైన మళ్ళీ సీసీ కెమెరాలు వాడిని దృష్టిలో పెట్టుకునే, అర్చకుడి మీద దృష్టిలో పెట్టుకునే సీసీ కెమెరాలు. ఏమన్యాయం అండి హిందూ దేశంలో దేవాలయాల మీద ఇంత అన్యాయమా? ఇంత చేసి కూడా ఈ డబ్బంతా పట్టుకెళ్ళిపోయి వాళ్ళు భవనాలు ఏసీ భవనాలు కట్టుకుంటారు వాళ్ళు. వాళ్ళకి ఏసీ భవనాలు, పెద్ద పెద్ద కార్లు, వాళ్ళ విమానాల ప్రయాణాలు, వాళ్ళందరూ ఈ డబ్బులతోనే, హిందూ దేవాలయం డబ్బులతోనే ఈ డబ్బులు తీసుకెళ్ళిపోయి ఆ మహమ్మదీయులు మా చర్చిలకు పనిచేస్తున్నారు. క్రిస్టియన్ల యొక్క మసీదు వీళ్ళెవరు మన మహమ్మదీయుల మసీదులకి చర్చిలకి పనిచేస్తున్నారు. గ్రామాల గ్రామాల నిండా తరలించేస్తున్నారు. తెలిసిన ఎన్ని ప్రభుత్వాలు తయారలాగా ఏడ్చినాయి. ఏవో కొన్ని బీజేపీ ప్రభుత్వాలు తప్పించి మిగతా అన్ని ప్రభుత్వాలు కూడా రాసుకుంటున్నాయి. మరి బీజేపీ వాళ్ళు పెట్టినటువంటి ఆ ప్రైవేట్ బిల్లు ఇంతవరకు మోసం కలగలేదు. పార్లమెంట్లో పెట్టిన బిల్లుకి సుప్రీంకోర్టు తీర్పు ఎన్నో ఇవన్నీ ఇచ్చేసింది ఇప్పుడు చాలాసార్లు, దేవాలయాలు ముట్టుకోవద్దని చెప్పి, మీకు హక్కు లేదని చెప్పింది గవర్నమెంట్కి. అయినా చక్కగా దాని మీద నిర్ణయం చేస్తున్న వాళ్ళు వీళ్ళు తయారయ్యారు. అంత దౌర్భాగ్య స్థాయి మనకి భారతదేశంలో ఉన్నది. అప్పటి నుంచి ఇప్పటిదాకా అలాగే ఉంది. 1946లో వారు మరణించారు. ఆనాడు అంతకుముందు చెప్పిన 40లో ఇప్పుడు చెప్పిన పద్యము ఇప్పుడు ఎంత అయిందండి? 2025. అంటే ఇవి 25, అవి 25, 46 కదండి, అంటే 54. అవి 54 25 అంటే 7 8 80 ఏళ్ళుగా కూడా ఇలాగే సాగుతోంది అన్యాయం, కుట్ర. హిందువులు లేకదూడలై ఏడ్చుచుండా, వాళ్ళు ఏడుస్తున్నారు కానీ ఎంతకన్నా వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు. వాళ్ళు అన్యాయం చూస్తూ కూర్చుంటున్నారు అంతే. వాళ్ళు ఏడవడం తప్ప తిరగబట్టవని చేత కావట్లేదు. వాళ్ళు తిరగబడి కొడితే బాగుండు, ఎవడరా మేము ఇక్కడికి వస్తున్నాం, ఇక్కడ ఉండి పెడుతున్నాం పో అని అడ్డగలిగితే దమ్ము ఉంటే బాగుండేది. లేకుండా ఏడుస్తున్నారు ఇలాగ వాళ్ళు. ఒకళ్ళ వీళ్ళలో ఇంకా ఇబ్బంది ఏంటంటే, వీళ్ళ ఒక గొప్ప మంచి గుణం ఏంటంటే హిందువుల్లోని ఒకళ్ళు కూడా కలవరు. ఈ హిందువు ఇంకో హిందువుని గౌరవించాడు, ఆ హిందువు వాడిని గౌరవించాడు. వాడే తినేస్తున్నాడు రా, అర్చకుడు డబ్బులు వచ్చేస్తున్నాయిరా, బోల్డంత డబ్బులు వచ్చినాయిరా మొన్న, అర్చకుడు పొట్ట పెరిగిపోయిందిరా అని మనం వ్యాఖ్యలు చేసుకుంటాం. అర్చకుడు నున్నగా ఉన్నాడు రా, జీడిపప్పు తినేస్తున్నాడు రా అని మనం వ్యాఖ్యలు చేసుకుంటాం ఇక్కడ కూర్చుని పిచ్చి వ్యాఖ్యలు. అంతే తప్పించి అందులో ఎంత కనీసం ఒక రూపాయి పడుతుందా లేదా అని ఏమన్నా చూస్తున్నాడా? నువ్వు ఒక రూపాయి వేస్తున్నావా లేదా అది చూస్తున్నావా? ఏమీ చేయటల్లా. మనమే పాడు చేసుకుంటున్నాం. హిందువులందరూ కూడా దేవాలయాలు నాశనం చేసేవాళ్ళు ముస్లిం వేరే వాళ్ళు కాదు.
ప్రభుత్వం కాదు, హిందువులే పాడు చేసుకుంటున్నారు. వాళ్ళు వాళ్ళు చేసి చేతకాక పాడు చేసుకుంటున్నారు. వాళ్ళందరూ నిలబడి గట్టిగా చేసుకుంటే దేవాలయాలు బాగుపడి ఉండేవి. ఆ దమ్ము వాళ్ళకి లేకపోయింది. చేస్తున్న ప్రభుత్వం ఏం చేస్తుంది? ఆ డబ్బులంతా వాళ్ళకి పనిచేస్తుంది, వాళ్ళకింత వీళ్ళకింత వాళ్ళకింత పనిచేస్తుంది, ఇందులో డబ్బులు తీసి పంచుతోంది. అమ్మ ఒడని ఇంకో ఒడని ఇంకో ఒడని పెట్టాడు, నా నాన్న ఒడి అమ్మ ఒడి, ఇలా అందరూ పనిచేస్తుంది. విశ్వాసం దేవాలయం మన సొమ్ము అది. ఎవరి సొమ్ము? హిందూ దేవాలయాల సొమ్ము, భక్తులు ఇచ్చిన సొమ్ము. ఈ సొమ్మును పనిచేస్తుంది. ఇక్కడ ఒక మాట చెప్పాలి, ఒక శ్లోకం ఉంది, అద్భుతమైన శ్లోకం. న విషం విషమిత్యాహు భక్తస్వం విషముచ్యతే విషం ఏకాకినం హంతి భక్తస్వం పుత్రపౌత్రకం. విషాన్ని విషం అనరట, విషం విషమైనా దానికన్నా విషం ఇంకోటి ఉందిట. ఏదది? భక్తులు దేవాలయానికి ఇచ్చిన సొమ్మే విషముట. ఎవరికి? దేవునికి కాదు, అర్చకుడికి కాదు, తినేసిన వాళ్ళకి. భక్తులు దేవాలయానికి ఇచ్చిన సొమ్ము విషంతో పరిగణించాలయ్యా. అది విషం, మామూలు విషమైతే మనం రోజు బజార్లో అమ్ముకునే విషమైతే అది ఏ వాడు తాగిన వాడిని చంపుతుంది, నాశనం చేస్తుంది. విషం ఏకాకినం హంతి. ఎవడి విషం తీసుకుని ఎవడి విషం తాగితే వాడికే చస్తాడు. కానీ భక్తస్వం పుత్రపౌత్రకం, భక్తుల యొక్క సొమ్ము తిన్నవాడికి, దేవుడిచ్చిన సొమ్ము తిన్నవాడికి, దేవుడికి భక్తులు ఇచ్చిన సొమ్ము తిన్నవాడికి పుత్రపౌత్రకంగా వంశాన్ని నష్టం అయిపోతే గుర్తుంచుకోండి అది. కానీ మీకు అంటలేదు, వాడు నమ్మటాలు తెలుసుకోవట్లా, తినేస్తున్నారు అంతే. కానీ ప్రతి వాడు తినేస్తున్నాడు. పని చేసేవాడి దగ్గర నుంచి ఎత్తుకుపోతున్నాడు. ఏదో నాపరాళ్ళు ఎత్తుకుపోయి, అవి ఎత్తుకుపోయి, ఇవి ఎత్తుకుపోయి, కొబ్బరికాయలు ఎత్తుకుపోయి, దేవుడు సొమ్ము అంతా ఎత్తుకుపోయి తినేస్తున్నారు అందరూ కూడా. దానికి కారకులు బోళ మంది మనమే కాపాడు చేస్తున్నాం. వాళ్ళ పుత్ర పౌత్రులుగా నశించిపోతారు, వంశాలు వంశాలు నశించిపోతాయి. కానీ గ్రహించుకోవట్లా మనం ఇప్పుడు తెలుసుకోకుండా మనం ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తున్నాము. దేవాలయ సొమ్ములతో బిల్డింగ్లు కట్టుకునేవాడు ఎవడండి? వాడు గుమస్తా నెలకు 30,000 40,000 జీతం ఇస్తే వాడు బిల్డింగ్ ఎలా కడతాడు? పెద్ద పెద్ద బిల్డింగులు, కార్లు ఏమిటండి వాడికి? ఎక్కడ చూసినండి కార్లు తిరగడానికి? సొంత కార్లు మెయింటైన్ చేస్తాడు డ్రైవర్ని పెట్టుకుని. ఇది బాబుగారు సొమ్ము అండి, ఇది దేవాలయం సొమ్ము కాదు. ఎంత అమ్మేశారండి దేవాలయాల సొమ్ములు, ఎక్కడొక్కడ తీసి అమ్మేసి పారేశారండి వస్తువులంతా. ఇదొక్కటి ఎంత ఘోరం అది. అదొక్కటే కాదు, దేవాలయాల పొలాలు పాటలు పెట్టుకుని ఆ పాటలు తక్కువకి పాడించుకుని 100 రూపాయలు రావాల్సిన ప్రదేశంలో 20 రూపాయలకే పాట పాడి ఆ మిగతా 20 రూపాయలు వాడు తీసుకుని, అంటే పాట పాడిన వాడికి లాభం రావాలి, పాడించిన ప్రభుత్వ ఉద్యోగికి లాభం రావాలి, దేవుడికి మటుకు నష్టం కలగాలి. అలా చేసేసిన వాళ్ళు వాళ్ళు నశించిపోతారు. ఎవడు మిగలడి వాడికి కుటుంబంలో అందరూ నశించిపోతారు, ఎవడికి క్షేమం జరగదు. ఎందువలన? భక్తస్వం పుత్రపౌత్రకం, భక్తుల యొక్క సొమ్ము తిన్నవాడు పుత్రులు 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 వాళ్ళ కుమారులు వాడు నశించిపోతారు తప్పించి ఎవడు మిగలడి వాడు. అందరం పోతాం, కానీ వాడు పడే బాధలు వేరు, మనకి ఎవరు తెలియదు వాళ్ళకి. ఆ రోగాలతో రొప్పులతో నాశనం అయిపోతారు వాళ్ళు. కనుక ఇంత భయంకరమైన దాన్ని చెప్పాడు ఆయన. ఎవరు చెప్పారు మనకి ఇంత గొప్ప విషయాన్ని కూడాను? చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారి ప్రశ్నల రూపంలో పద్యం చెప్పాడు. హిందువులు లేగదూడలై ఏడ్చుతుండా, ఏడుతూ ఉన్నారు వీళ్ళు.
గొల్లవాడను గడసరి తెల్లవాడు, వాడు గడసరి వాడు, ఆ తెల్లవాడు పాలు పితుకుతున్నాడు, వీళ్ళ మూతులు బిగి కట్టి హిందువుల దగ్గర నుంచి సొమ్ము తీసుకుపోతున్నాడు. అప్పుడు ఇప్పుడు ఇప్పుడు అలాగే తయారైంది. ఈ ప్రభుత్వాలన్నీ అంతే. హిందువుల మీద తిట్టిన ప్రభుత్వం వాళ్ళే, తమిళనాడు ప్రభుత్వం వాళ్ళు హిందువులను తిడతారు, హిందువులు గొడవ చేస్తారు, దేవుళ్ళని తిడతారు. కానీ దేవుడి సొమ్మే కావాలి వాళ్ళకి. ఏ దేశమైనా ఏ రాజ్యమైనా అలాగే ఏడ్చింది. కొన్ని బీజేపీ పాలిత రాష్ట్రాలు తప్ప మిగతా అవన్నీ అలాగే ఏడ్చినాయి భారతదేశంలో. ఆ తొందరగా జీవో వస్తే బాగుండు, తొందరగా ప్రభుత్వం ఆ బిల్లు పెడితే బాగుండు పార్లమెంట్లో, అప్పటికైనా బాగుపడుతుందో చూద్దాం. ఇటువంటి మహానుభావుడి గురించి వాళ్ళు మనం చెప్పుకుంటున్నాం. చాలా గొప్ప వ్యక్తి అయినా వాళ్ళ కొంచెం సమయం ఎక్కువైంది అన్యదా భావించకండి. జయతు సంస్కృతం, జయతు భారతం.
నేర్చుకుందామా సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.